వీళ్ళు గుమ్మడికాయని వాళ్ళు ఇంత పిందప్పటి నుంచి కూరలు వండుకుంటారు. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే చూడండి ఎంత చిన్న ఈ విత్తనం మనకు దొరకదు. మనకు ఉంటాయి సూర్య గుమ్మడికాయ చిన్నవి ఉంటాయి, కానీ ఇక్కడ ఉన్న విత్తనం ఇది దేశవాళీ నాటు విత్తనం. వీళ్ళు ఎప్పటి నుంచో తరతరాల నుంచి వస్తున్న విత్తనం ఇది. ఈ కాయ చాలా టేస్టీగా ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంత కాయ ఉన్నప్పటి నుంచి కాయ, ఆకు చిన్న చిన్న ముక్కలు కోసేసి గుమ్మడి రొడ్డ కూర ఒకసారి మనం వీడియో చేసుకున్నంతకుముందు. గుమ్మడి రొడ్డ కూర అంటే గుమ్మడి కాయ, రొడ్డ అంటే దాని ఆకులు కలిపేసి కూర వండేస్తారు అన్నమాట. కూర వండేసి కొంచెం ఉప్పు కారం వేసి తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. రెండూ తినడం వల్ల ఏంటంటే ఇది మామూలు దుంప కదా, హై ప్రోటీన్, ఆకులో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో రెండు బ్యాలెన్స్ అనమాట. ఇది కిడ్నీ ప్రాబ్లం కానీ liver ప్రాబ్లం కానీ రాదన్నమాట. అలా ఏంటంటే వాళ్ళు మంచి బలం, పిల్లలకి పౌష్టికాహారం అన్నమాట. వీళ్ళు మంచి ఉక్కు ముక్కలు ఎదుగుతారు గుమ్మడి కూర. అలాగే గుమ్మడికాయ వీళ్ళు కాయ కూడా కూర వండుకుంటారు. కాయ కూర వండుకుంటే కాయ కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకేం చేస్తారంటే ఇక్కడ చూపించారు సేమ్ మిరపకాయ అని చూపించాడు ఇందాక. ఆ సేమ్ మిరపకాయ ఇందాక ఇంట్లో వేసుకున్నారు ఇవన్నీ. ఈ కూర వండుకొని మళ్ళీ కూరలో కొంచెం కారం తీసుకుంటారు. ఈ కూరతో అన్నం తింటూ సేమ్ మిరపకాయ తింటారన్నమాట. మామూలుగా మంట ఎక్కువ పద్ధతి అది. దీనికి బ్యాలెన్స్ అంటారు. ఎందుకంటే ఇది వాతం చేస్తుంది కదా, మళ్ళీ గుమ్మడికాయ వాతం చేస్తుందని చెప్తాం అందరూ, ఇది గుమ్మడికాయ తింటే నొప్పులు ఎక్కువ అవుతాయని. ఇలా అది తింటూ ఆ సీమమిరపకాయ తింటే ఆ కీళ్ళ నొప్పులు రావన్నమాట, వాతం చేయదన్నమాట. అలా అలా వీళ్ళు పండగ వెళ్ళాక సంక్రాంతి వెళ్ళాక తింటారు. వీళ్ళు దుంపలు ఏం చేస్తారంటే వీళ్ళు పండించిన పొలంలో ఎక్కడైతే పండిస్తారో ఆ పొలంలో వీటిని దున్నుతారు. దున్నితే దుంపలన్నీ పైకి వస్తాయి. పైకి వస్తే ఆ తీగ ఉంటుంది కదా, దీని తీగ ఎండిపోయి ఉంటుంది. ఈ తీగని ఎండ వేసేసి ఆ తీగలో వేసి కాల్చేస్తారు. కాల్చేస్తే దుంపలు బాగా ఉడికిపోతాయి. ఉడికిపోయాక ఏం చేస్తారు, ఆ బూడిద ఎలా ఉంటుంది పైన మట్టి వేసేస్తారు. వేసేసి రాత్రి అక్కడ వదిలేస్తారు. ఈ చలికి మంచుకి ఆ లోపల ఈ దుంప చాలా టేస్ట్, చాలా రుచిగా తయారైపోతుంది అనమాట. అలా తింటారు. అంత కష్టపడేందుకు ఏదో కాసిన తినేచ్చు కదా, ఉడకబెట్టి తినేచ్చు కదా అంటే లేదు, అలా తింటే మాకు ఆరోగ్యం అని చెప్పాడు అనమాట. నొప్పులు కాబట్టి రావు, కీళ్ళ నొప్పులు ఏమి ఉండవు, నొప్పులు ఉన్న తగ్గుతాయి, అలా చేస్తే దుంపలో వాతం లక్షణం పోద్దని చెప్పాడు. <laughs> అలా ఏంటంటే ఒక్కొక్క వంటకానికి ఒక్కొక్క ప్రాసెస్ కూడా తయారు చేసే విధానం కూడా వాళ్ళు అంత సైంటిఫిక్గా, అంటే ఈ దుంపలు తింటే కీళ్ళ నొప్పులు ఎక్కువ అవుతాయి, వాతం అయితే అరగదు, బాగా జీర్ణశక్తి సరిగా లేని వాళ్ళకి అరగదు దుంప. వాళ్ళు ఏంటంటే ఇలా చేయడం వల్ల తేలిగ్గా అరిగిపోద్ది, నొప్పులు తగ్గిపోతాయి, వాతం చేయదు, ఎన్నో ఉపయోగాలు అన్నమాట.
అలా చలగుత్తులు తింటే జ్వరంలో నీరసం తగ్గుద్ది అనమాట.
చాలా రోజుల క్రితం మా అమ్మగారికి పెరాలసిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇంగ్లీష్ వైద్యం అని చేయించాము. 5 రోజులు ఉన్నారు. 5 రోజులకి 50,000 అయింది. తర్వాత తగ్గింది, బాగానే లేస్తున్నారు. తర్వాత మధ్య మధ్యలో బీపీ కానీ, ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు కానీ ఇవి వచ్చినప్పుడు ఈ గురువుగారు మాకు తెలీదు. కానీ అంతకుముందు ఎవరెవరని సెర్చ్ చేస్తుంటే గురువుగారి వీడియోస్ చాలా వరకు చూశాను. కానీ ఏదో ఒకటి నమ్మను, తెలీదు ఒకటి ఏదో ఒకటి ఎవరు కరెక్టో ఎవరు మంచి వాళ్ళు మంచిగా చెప్పేవారు తెలియక చూస్తూనే ఉన్నాను.
అంతే కదా.
చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువు గారిని <laughs> ఇంకా తర్వాత కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి, అవి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులు వేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు, తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులు అయితే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి.
ఈ క్యాంప్ ఎలా ఉంది?
తర్వాత క్యాంప్ వచ్చేసరికి <chuckles> చాలా బాగుంది సార్. ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూశాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్పది సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా మంచిది, తప్పకుండా ఇస్తాం.
అవకాశం ఇవ్వమని. Thank you sir.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడే మనకు భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు. ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు.
అలా ఉండమని పోయింది వైద్యం.
మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. ఇది క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay Right, మంచిది.
Okay, thank you sir.